Praise the lord. యేసు క్రీస్తు నామమున శుభదినము. అనుదిన వాగ్దానాలలో ఈరోజు దేవుని వాగ్దానము: ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. మత్తయి సువార్త పదకొండు పది. సహోదరీ సహోదరులారా, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆయన కెరూబుల మీద ఆసీనుడైయున్నాడు. ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తిపట్టుకొందురు. యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడువైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకొనియున్నావు. యెహోవా, నీవే నిత్యము మహోన్నతుడువుగా నుందువు. యెహోవా, సైన్యములకు అధిపతియగు దేవా, నీ వంటి బలాఢ్యుడు ఎవడు? నీ విశ్వస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రపు పొంగును అణచువాడవు నీవే. దాని తరంగములను లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్నాదరించుచున్నావు. నా ముందర నీ దూతను కావలిగా ఉంచియున్నావు. దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించును. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలియయుండి వారిని రక్షించును. నీ ముందర నీ మార్గమును సిద్ధపరిచి నీకు మార్గాన్ని సరళం చేసి ఇత్తడి తలుపులను విరగగొట్టి ఇనుప గడియలను పగలగొట్టి రహస్య నిధులను నీకు సమకూర్చును. ఆయన కన్నులు ఎప్పుడూ నీ వైపు చూచుచూ నిన్ను కాపాడుతూ ఉన్నాయి.
సమస్త ఆశీర్వాదములు దేవుని ద్వారా మీకును మీ కుటుంబాలకును అనుగ్రహించబడునుగాక. ఆమేన్.